అయితే ముఖ్యంగా ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఒక స్కీమ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ స్కీమ్లో ఎవరు అర్హులంటే ముందుగా భవన కార్మికులు, వ్యవసాయ కూలీలు, పాల ఉత్పత్తి చేసుకునేవారు, మత్స్యకారులు, తోపుడు బండ్లు చేసుకునేవాళ్ళు, ఎలక్ట్రీషియను, ప్లంబరు మొదలగు వారు ఎవరైతే 15 సంవత్సరాల నుండి 16 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల ఉన్న ప్రతి వ్యక్తి ఈ స్కీమ్కి అర్హులు. అయితే దీనికి ఈపీఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం లేని వాళ్ళు కూడా అర్హులు అని ఆల్రెడీ మా బాలకృష్ణ గారు చెప్పారు. మీకు ఇంకొకసారి మా డిపార్ట్మెంట్ తెలియజేస్తున్నాము. ఈ శ్రమ రిజిస్ట్రేషన్ పూర్తిగా ఉచితం, ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఏమీ పైసలు లేవు. మీ యొక్క ఆధార్ కార్డుతో లింక్ అయిన ఫోన్ నెంబరు మరియు ఆధార్ కార్డు ఈ రెండు తీసుకొని కానీ.